అయిపోయి ఉండాలి, తన పేరు డిస్క్లోజ్ చేయొద్దని అవతల సోర్స్ చెప్తే మాత్రమే రాయాలి, విశ్వసనీయ సమాచారం అంటారు.
అప్పుడు విశ్వసనీయత సమాచారం. హ్మ్. అవును.
అట్లా తప్పించి అడ్డదిడ్డంగా రాయడాన్ని ఎప్పుడు ఒప్పుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
మేము చాలా పర్ఫెక్ట్గా దొంగతనానికి సంబంధించి జరగడానికి ఉన్న స్కోప్ ఏంటి అన్న రూట్లో రాసుకొస్తే వీళ్ళు మాత్రం అట్లా ఇష్టం వచ్చినట్టు రాసుకొచ్చేసారు.
అదే కొత్త కోణాల్లో కథలు అల్లడం. హ్మ్.
అయిపోయింది. అంతా అయిపోయాక అక్కడ అంటే సరిగ్గా దాంట్లో సైంటిఫిక్ ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడింది ఏంటంటే మొత్తం అందరి అక్కడ వేలు ముద్రలన్నీ చూశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో స్టాఫ్ వేలు ముద్రలు, అందరి వేలు ముద్రలు చూస్తే ఒకే ఒక్క వేలు ముద్ర మాత్రం ట్రేస్ అవుట్ కాలేదు.
హ్మ్. హ్మ్.
అంటే దొంగతనం కనుక ఓ పది మంది వస్తే అందరి వస్తాయిగా వేలు ముద్రలు, అన్నేం లేవు.
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
అంటే మన సైంటిఫిక్ మన ఆలోచన ధోరణి, ఈవెన్ జర్నలిస్టు ఆలోచించాల్సినప్పుడు కూడా క్రైమ్ గురించి ఆలోచించేటప్పుడు అట్లా ఉండాలి.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
లేకుండా పదక వంద మంది వచ్చారు, వెయ్యి మంది వచ్చారు, ఇట్లాగే పిచ్చి పిచ్చిగా రాసేసుకొచ్చేసా, అంత అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే నేను మాత్రం ఆ ఒక్క ఫింగర్ ప్రింట్ని టచ్ చేసి రాశా.
హ్మ్.
ఆ ఫింగర్ ప్రింట్ ఎవరిదో తేలిపోతే అసలు విషయం తేలుతుందండి.
హ్మ్. దొంగ దొరుకుతాడు.
మన సీసీఆర్బి రిపోర్ట్లో చూసినా కూడా అప్పుడు ఇప్పటికి మళ్ళీ డిజిటల్ సిస్టమ్ ఇది లేవు కదా, దాన్ని ఇక్కడోళ్ళు అనేది తేల్లా.
హ్మ్. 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 హ్మ్.
ఈలోపు జ్యోతి ఇంకో నాలుగైదు కథనాలు ఇట్లా రాసుకొచ్చేసారు. ఆ కోలా కృష్ణమోహన్ అంటే ఇది అంతే.
హ్మ్. హ్మ్. అదే. అవును. లాటరీ. హ్మ్.
అయిపోయాక ఇది వేరే రాష్ట్రాలకు పంపిస్తే ఒరిస్సా నుండి ఒక రిపోర్ట్ వచ్చింది, మా దగ్గర ఉన్న సాహు అనే ఒక నిందితుడితో ట్రేస్ అవుట్ అవుతుంది ఇది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
వాడు ఎక్కడ ఉన్నాడంటే